ఈ 4 తేదీల్లో పుట్టిన పురుషులు తమ భార్యని బంగారంలా చూసుకుంటారంట. పెళ్లి తర్వాత ప్రతి అమ్మాయి తన భర్త తనను ఎంతగానో ప్రేమించాలని కోరుకుంటుంది. అయితే కొన్ని తేదీల్లో పుట్టిన పురుషులు తమ భార్యని ఎంతగానో ప్రేమిస్తారంట. ఏ నెలలోనైనా 4, 13, 22, 31 తేదీల్లో జన్మించిన వారి జన్మ సంఖ్య 4 అవుతుంది. ఈ తేదీల్లో పుట్టినవారు తమ భార్యలను చాలా గౌరవిస్తారు. ఆమె అభిప్రాయానికి విలువ ఇస్తారు. వీరు వైవాహిక జీవితాన్ని పూర్తి నిజాయితీగా ఉంటారు. భార్యను ప్రేమించడం దగ్గర్నుంచి ఆమె బాగోగులు చూసుకోవడం వరకు ఆమె గురించి చాలా శ్రద్ధ వహిస్తాడు. వారు తమ భాగస్వామిని కూడా చాలా సంతోషంగా ఉంచుతారు. ఈ తేదీల్లో పుట్టిన పురుషులు తమ కుటుంబ సభ్యులు, బంధువులతో కలిసి ముందుకు సాగుతారు. వీరికి బంధుత్వాలు ఎప్పుడూ మొదటి స్థానం ఇస్తారు. ఈ పిల్లలు తమ కుటుంబాలను సంతోషంగా ఉంచడానికి ఎప్పుడూ వెనుకబడరు. అంతేకాదు, ఈ తేదీల్లో పుట్టిన వారికి భార్యలు అయితే అదృష్టవంతులు అయినట్టే. ఇక ఇలాంటి అల్లుడు దొరికితే అత్తమామల భవితవ్యం కూడా ప్రకాశిస్తుంది. కుటుంబ సభ్యులు కూడా అభివృద్ధి పయనంలో ముందుకు వెళ్తుంటారంట. ఆపదలో ఉన్నవారికి సహాయం చేయడానికి వీరు ఎప్పుడూ ముందు ఉంటారు. అంతేకాదు, వీరి వ్యక్తిత్వం చాలా ఆకర్షణీయంగా ఉంటుందంట. ఇది ఎవరినైనా సులభంగా అతని వైపు ఆకర్షించేలా చేస్తుంది. ఇతరుల మనస్సులను సులభంగా ఎలా చదవాలో కూడా వారికి తెలుసు. ఈ వ్యక్తులు ఎవరినైనా చూసి వారి మనస్సును బాగా అంచనా వేయవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.